హలో ఎవ్రీవన్, ఈరోజు మన వీడియో ఏంటంటే లెహెంగాని బోటిక్ స్టైల్లో ఇంట్లోనే ఎలా స్టిచ్ చేసుకోవాలన్నమాట. అది శారీ అండి, ఫుల్ శారీ can can ఇచ్చానమాట. ముందు can can cut చేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, మనకు శారీ లెంత్ వచ్చేసి 42 43 ఉంది. ఇంకా లైనింగ్ ఉండేంత పెట్టేస్తున్నాను. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ లెహెంగా పెట్టేసుకోండి. ఇక్కడ నాకు 43 42 ఉంది. నేను ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రానే పెట్టేశాను, 43 పెట్టాను అనమాట. స్ట్రైట్గా అట్లనే పెట్టేసుకొని దాన్ని కట్ చేసుకోవడమే. ఇంకా లైనింగ్ పార్ట్ వచ్చేసి మనకు కరెక్ట్గా ఉంది కదా, ఇంకా నేనేం కట్ చేయట్లేదు, యాడ్ చేయట్లేదు, ఇంకా ఉన్నదే పెట్టేస్తున్నాను. దానికి can can join చేసేస్తా, అంతే అనమాట. ఈ లెంత్ కటింగ్ వచ్చేసి ఇంకా కుట్టడం ఒకటే అనమాట. ఇక్కడ లైనింగ్ ఎంత తీసుకున్నానంటే 4 మీటర్స్ తీసుకున్నాను. వాళ్ళకి గోల్ ఎక్కువ కావాలని అన్నారు కాబట్టి మీకు సరిపోయమైనా పెట్టుకోవచ్చు, మీకు ఇంకా కావాలంటే ఎక్స్ట్రా అయినా పెట్టుకోవచ్చు. చూడండి, మన నడుము సైజు వచ్చేటట్టు చూసుకుంటూ కుట్టుకోవాలి. కుచ్చి పెట్టేసుకొని మీకు అంతా అయిపోయాక ఫస్ట్ లైనింగ్ పార్ట్ కుట్టుకోండి, ఎందుకంటే మళ్ళీ మెయిన్ పైది చూసి నిదానంగా కుట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ లైనింగ్ పార్ట్ చూపిస్తున్నాను. నేనేం ఫస్ట్ ఇంచు గ్యాప్ అని మార్క్ ఏం చేసుకోవట్లేదు, లైనింగ్ పార్ట్ కదా, ఆల్రెడీ ఎలాగో వచ్చు అనేసి డైరెక్ట్ పెట్టేసి కుడుతున్నాను. మీకు ఒకవేళ కన్ఫ్యూజ్గా ఉంటే ఫస్ట్ మీరు పిన్స్ సెట్ చేసుకునైనా కుట్టుకోవచ్చు, లేదు ఇట్లనే మాకు ఈజీ అంటే ఇట్లైనా కుట్టుకోవచ్చు. ఇంకా స్ట్రైట్గా అట్లనే కుట్టుకోండి నడుము లెంత్ వచ్చే వరకు. ఇక్కడ అది దీనికి తీసుకున్న నడుము లెంత్ వచ్చేసి 40 అనుకుంటా. నాకు 40 వచ్చేమైనా మనకి ఇప్పుడు 40 అంటే ఒక 2 ఇంచ్ కానీ 3 ఇంచెస్, మీకు ఇంకా కావాలంటే 4 ఇంచెస్ అయినా ఎక్స్ట్రా పెట్టుకోండి, అంటే కరెక్ట్ సైజ్ లేకుండా అనమాట. ఇక్కడ సైడ్ జిప్ యాడ్ చేసుకోవచ్చు. నేను జిప్ ఎందుకులేని యాడ్ చేయట్లేదు. జిప్ ఎలా యాడ్ చేసుకోవాలో కూడా చెప్తాను. మనం యూనిఫామ్కి సైడ్ క్లిప్ లాగా పెడతాం కదా, అది పెట్టేస్తానమాట.
ఎవరికైనా తెలియని వారి కోసం ఈ వీడియో అండి. సబ్స్క్రైబ్ చేయకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మీకు ఇట్లాంటి డిజైన్స్ కావాలంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. చూడండి, ఇట్లా ఫుల్ పెట్టేయండి. పెట్టేశాక మన నడుము లెంత్ ఉంటుంది కదా, నడుము లెంత్ చూసుకోండి. మనం ఇంకా సైడ్ కుట్టు వేసేటప్పుడు మనం కొంచెం పీసెస్ బయటికి రాకుండా హోల్డ్ చేసి కుట్టుకుంటాం కదా, మీకు కావాలంటే దానికి కూడా క్లాత్ తీసుకోండి ఎక్స్ట్రా. ఇదనమాట. ఇప్పుడు నేను ఎలా కొలుచుకోవాలో చూపిస్తాను చూడండి. మొత్తం అయిపోయాక అక్కడ నుంచి అక్కడికి ఇప్పుడు చూడండి, నేను 22 ఏమో తీసుకున్నాను. 22 అంటే 44, 4 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇప్పుడు can can అండి, can can first ఈ రెండు జాయిన్ చేసేస్తున్నాను. మళ్ళీ మొత్తం 2 మీటర్స్ తెచ్చారనమాట. 2 మీటర్స్ అంటే హాఫ్ హాఫ్ చేశాను. టోటల్గా 4 వస్తుంది. ఆ 4ని నేను ఎక్కువ కుచ్చు లేకుండా, ఎక్కువ కుచ్చు పెడితే మనకి 2 మీటర్స్కి 3 మీటర్స్కి వస్తుంది. అంతే. నేను లైట్గా కుచ్చు పెడుతున్నాను, వాళ్ళకి కావాల్సిన మొత్తం పెట్టమన్నారు కాబట్టి. దీనికి బాక్స్ బిట్ పెట్టుకోవాలండి. బాక్స్ బిట్ పెట్టుకుంటేనే can can అనేది కొంచెం షేప్ లాగా కూర్చుంటుంది. మామూలు కుచ్చు పెట్టామంటే సేమ్ లంగా చోళీ మాదిరే ఉంటుందన్నమాట. కాబట్టి నేను చూపిస్తున్నా కదా బ్లాక్స్ పెట్టాడు, ఒకటి ముందుకు పెట్టుకుంటే ఒకటి వెనక్కి పెట్టుకోవడమే. మీకు ఎక్కువ మీరు ఒకవేళ మీకు can can ఎక్కువ ఉందంటే ఇంకా ఎక్కువ పెట్టుకోవచ్చు, దగ్గర దగ్గర పెట్టుకోవచ్చు. అప్పుడు మీకు ఇంకా ఎక్కువగా బుట్ట బొమ్మలాగా ఉంటుందన్నమాట can can దగ్గర దగ్గర వేసుకోవడం వల్ల. వీళ్ళు నాకు లైట్గా ఇచ్చారు కాబట్టి నేను లైట్గా పెడుతున్నా. చూడండి, ఇంకా అంతా అలానే వేసుకోవాలన్నమాట. నేను ఇంకా ఇక్కడ ఫాస్ట్ పెట్టేశాను, ఇంకా సేమ్ అంతా అనేసి. ఇంకా చుట్టూ అయిపోయిందండి. చూడండి, నేను చూపిస్తాను ఎలా వచ్చిందో. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదండి. ఇంకా అయిపోయింది కదా, మన లెంత్ ప్రకారం తీసుకున్నాము. ఇంకా మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, అదే పై భాగం. ఆ పై భాగాన్ని ఇంకా చూసుకుంటూ నిదానంగా కుట్టేసుకోవడమే. ఈ శారీ మొత్తం పెడుతున్నానండి. కొంగు పాటు వచ్చేసి వాళ్ళ హ్యాండ్స్కి అడిగారనమాట, నేను హ్యాండ్స్కి పెట్టేశాను. ఇది మొత్తం 2 డ్రెస్సెస్ కుట్టాను. నా ఛానల్లో చూస్తే మీకు అర్థమవుతుంది. ఒకటి మొత్తం కొంగు పాటే బ్లౌజ్ కుట్టేశాను. ఇది సాదా వచ్చిందనమాట గ్రీన్ కలర్లో.
చూడండి, లాస్ట్ పిక్ పెడతా ఎగ్జాంపుల్గా, ఎలా ఉందో కామెంట్ చేయండి మర్చిపోకుండా. పర్ఫెక్ట్గా వస్తుందండి లెహెంగా, ఖచ్చితంగా ట్రై చేయండి నేను చెప్పిన టిప్స్తో. చూడండి, ఇట్లా మీరు చూసుకుంటూ పెట్టేసుకోండి. మీకు లాస్ట్ క్లాత్ ఎక్కువగా మిగులుతుంది అనిపిస్తే అప్పుడు మీరు కొంచెం ఎక్కువగా కుచ్చు లోపలికి దొబ్బేసుకోండి, సరేనా? అంతే అండి. ఇంకా మొత్తం అట్లనే వేసేసుకోవాలి. చుట్టూ నిదానంగా చూసుకుంటూ కుట్టేసేసుకోండి. స్టార్టింగ్ కుట్టే వాళ్ళకైతే ఈజీగా అర్థమవుతుంది అండ్ ఈజీగా కుట్టేస్తారు కూడా. ఇంకా అంతే అండి, లంగా కూడా మనకు అయిపోయింది. ఇంకా పైన బెల్ట్ ఎలానో అది కూడా చూపిస్తాను. స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే నేను ఇక్కడ ఏం చెప్తున్నా అనేది మిస్ అవుతారు. మీరు నా ఛానల్లో వీడియోస్ అన్నీ చూస్తున్నట్లయితే నేను ఎక్కడెక్కడ టిప్స్ చెప్తాను అనేది మీకు అర్థమవుతుంది బాగా. తప్పకుండా చూడండి, నా ఛానల్ని విజిట్ చేయండి. అన్నీ న్యూ మోడల్స్ పెట్టేస్తాను చూడండి. ఇప్పుడు లంగా అంతా అయిపోయినాక మనం కుట్లల్లోకి వేస్తాం కదా క్లాత్, అది పీసెస్ బయటికి రాకుండా తగలకోకుండా అనమాట. ఇలా కుట్టేసేసుకోవడమే. ఇక స్ట్రైట్గా వేసేసుకోవడమే. చూడండి, అయిపోయింది లెహంగా. ఇప్పుడు నేను మీకు బెల్ట్ పార్ట్ చూపిస్తున్నాను. లెహంగాకి పైన వేస్తాం కదా అది. మీరు ఇట్లా can can, మాకు can can అవసరం లేదు, ఉత్త క్లాతే వేసుకుంటామంటే క్లాత్ అయినా వేసుకోవచ్చు. నేను కొంచెం స్టిఫ్నెస్ కోసం పెడుతున్నాను అనమాట. మీకు can can లేకుండా హిప్ బెల్ట్ క్యాన్వాష్ అన్నా కూడా ఇస్తారనమాట. అది ఇంకా ఏమంటారు, ఇంకా స్టిఫ్గా ఉంటుంది, కానీ అది ఎక్కువగా నీలుక్కొని ఉంటుందన్నమాట. నేను సేమ్ ఇట్లాంటిది ఇంకోటి కుట్టాను కదా, అదే కొంగు మొత్తం వేసాను చెప్పా కదా బ్లౌజ్, దానికి అదే వేసాను అనమాట. అది నాకు ఎందుకో ఎక్కువగా అట్లనే ఉందనిపించింది. సో నేను అందుకే ఇప్పుడు క్యాన్వాష్ వేస్తున్నాను. అది చాలా గట్టిగా ఉంటుందండి. చూడండి, ఇప్పుడు ఎలా కుట్టాలో చూపిస్తాను. ఫస్ట్ మనకి ఇక్కడ ఇవి ఉన్నాయి కదా స్టార్టింగ్, అది కొంచెం హోల్డ్ చేసి కుట్టేసుకోండి, పీసెస్ బయటికి రాకుండా అనమాట. ఇక్కడ మనం ఆల్రెడీ వేసేసాం కదా అటు సైడ్ ఇటు సైడ్.
మాకు అవసరం. మీరు ఫస్ట్ ఇది అంటే ఈ క్యాన్ది క్లాత్ జాయిన్ చేసుకున్న తర్వాత అయినా మీరు చుట్టూ లంగా అటు సైడ్ ఇటు సైడ్ వేసుకోవచ్చు. నేను ఎందుకులే అనేసి ఒకేసారి ఇప్పుడు కుట్టేటప్పుడే వేసేస్తున్నాను. స్ట్రైట్గా కుట్టేసేసుకోవడమే. నేను ఎందుకని ఎక్స్ట్రా క్లాత్ పెట్టిందంటే ఆ కుట్లలో కోసమే అండి. మీరు కావాలంటే 2 ఇంచెస్ కదా, మీకు 2 ఇంచెస్కి మీరు మార్క్ చేసుకుంటారు అనమాట హిప్ బెల్ట్. అంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే కుట్లలోకి పోతుంది కదా. మీకు క్లాత్ జరగకుంటే కొంచెం ఎగ్గుకొని కుట్టుకోవడమే. ఇప్పుడు నేను ఎగ్గు చూపిస్తున్నా చూడండి అలా. ఎందుకంటే మనము లైనింగ్ పార్ట్కి కుచ్చు పెట్టేసి ఉంటాం, పైన మెయిన్ ఫ్యాబ్రిక్కి కుచ్చు పెట్టేసి ఉంటాం. సో అంతా అయిపోయినాక ఇంకా అటు సైడ్ కూడా మనం ఇటు స్టార్టింగ్లో ఎట్లా కుట్టేసామో అలానే కుట్టేసేసుకొని మడత ఇట్లా చూడండి నేను చూపిస్తున్న విధంగా మడతేసి కుట్టేయడమే అనమాట. చూడండి కుట్టేస్తున్నాను మీకు చూపించిన విధంగా చెప్పిన విధంగా అలా కుట్టేసి ఇంకా అలా పెట్టేసి ఆ పీసెస్ అనేవి కూడా మనకు కనిపించవండి. సేమ్ మనకు రెడీమేడ్ స్టైల్లో వచ్చేస్తుంది. అక్కడ రఫ్ చేసేసి స్టార్టింగ్లో ఇంకా స్ట్రైట్గా కుట్టేసేసుకోండి. మీకు పైన కింద చూసుకుంటూ నిదానంగా మీరు తొందరగా కుట్టేస్తే కుచ్చు అనేది అటు ఇటు పోతుంది. నిదానంగా చూసుకుంటూ వేసేసుకోండి. చూడండి ఇలా మీరు పీసెస్గా ఒకేసారినా జాయిన్ చేసేసుకోవచ్చు, 2 పీసెస్ జాయిన్ చేసేసి. కానీ అలా అయితే నీట్గా ఉండదు. చూడండి ఇప్పుడు కూడా ఎంత నీట్గా ఉందో, పీసెస్ బయటకు కనిపించకుండా సేమ్ బోటెక్ స్టైల్లో అండి, పర్ఫెక్ట్గా వచ్చింది ఫినిషింగ్. పైన బెల్ట్ పార్ట్ కూడా అయిపోయింది. ఇంకా మనకున్న పార్ట్ ఏంటి, చుట్టూ ఇంక మనం వేసేస్తున్నది సైడ్ కుట్టు వేసేసుకోవాలి. మీరు ఇక్కడ నేను చూపిస్తున్నాను అక్కడ జిప్ వేసుకోవచ్చు అక్కడి నుంచి అక్కడికి. నేను జిప్పు వేయట్లేదు, ఇక్కడ మనం పెట్టేస్తున్నాం కదా అది యూనిఫామ్కి. చూడండి అట్లా జిప్పు పెట్టుకోవచ్చు అని చెప్తున్నాను. నేను అక్కడి నుంచి కుట్టేశాను అనమాట. కొంచెం గ్యాప్ ఇచ్చా, అది కూడా అవసరం లేదు, ఎందుకంటే నేను వాళ్ళ సైజులో పెట్టేసా కాబట్టి కరెక్ట్గా ఉంటుంది. మనం ఎక్కువ తీసుకున్నామంటే లూజు మళ్ళీ పర్ఫెక్షన్ ఉండదండి. కాబట్టి మీరు ఇక్కడ మనం అది పెడతాం కదా హుక్స్కి క్లాత్, అదే క్లిప్స్ లాగా నేను క్లిప్స్ పెడదాం అనుకున్నాను. క్లిప్స్ అయితే అలా జారుతూ పోతూ ఉంటాయన్నమాట, కరెక్ట్ ఉండవన్నమాట. సో క్లాత్ పెట్టేస్తే మనం క్లిప్స్ అనేవి ఎన్నని పెడతాం చెప్పండి. కాబట్టి నేను క్లాత్తోనే పెట్టేస్తున్నాను. క్లాత్ అయితే వాళ్ళకి కావాల్సిన లాగా పెట్టుకోవచ్చు అనమాట. టైట్ కావాలంటే టైట్, లూజ్ కావాలంటే లూజు. దానికోసం ఒక మన హిప్ బెల్ట్ ఒక 1 ఇంచ్ ఉంది కదా, ఇది ఒక 1.5 ఇంచ్ పెట్టుకోండి. ఎందుకు 1.5 ఇంచ్ అంటే నేను కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను.
ఎందుకు 1/2 ఇంచ్ అంటే కనుక మనం ఇప్పుడు నేను కుట్టేస్తున్నా కదా, ఒక హాఫ్ ఇంచ్ దాంట్లోకే పోతుందన్నమాట. అందుకు ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు నేను ఒక నా దగ్గర స్క్రూ డ్రైవర్ ఉంటే స్క్రూ డ్రైవర్తో, మీకు ఏదైనా కంఫర్ట్ ఉంటే దాంతో పిన్ను కానీ ఏదైనా వేసుకోండి. నాకు అందుబాటులో స్క్రూ డ్రైవర్ ఉందన్నమాట. సో వెన్న పని అయిపోతుంది అనేసి చూపిస్తున్నాను. ఇంకా దాన్ని లాక్కొని బయటికి లాగేయడమే. చూడండి, అయిపోయింది. అయిపోయిన తర్వాత మీరు ఒక స్టార్టింగ్ పాయింట్ చూసుకోండి. వాళ్ళ నడుము మీరు ఎక్స్ట్రా పెట్టుకొని ఉంటారు కదా, అంటే కుట్లల్లోకి అండ్ లూజ్కి అనేసి దానిమైన పెట్టుకొని ఇంకొంచెం ఎక్స్ట్రాగానే కుచ్చులు పెట్టుకోండి. అంటే ఎవరైనా వేసుకోనికి ఈజీగా ఉంటుందన్నమాట. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, స్టార్టింగ్ పెట్టేసి మీరు అటు సైడ్ క్లిప్ ఎటు పక్కకు పెట్టాలనుకుంటున్నారో ఇవి అటు దానికి ఆపోజిట్, అంటే మనం ఇప్పుడు పెడతాం కదా క్లిప్ ఎలా పెట్టాలో అది కూడా చూపిస్తాను. ఇప్పుడు నేను పెట్టిన విధంగా చూసుకోండి. క్లిప్ కూడా ఎలా కుట్టాలో కూడా చూపిస్తా. చూడండి, నిదానంగా చూసుకోండి. కొంచెం క్లాత్ ఎక్స్ట్రానే పెట్టుకోండి. మీరు పై పైన కుచ్చు పెట్టారంటే ఆ క్లిప్ దాంతోకి వెళ్ళాలి కదా, ఆ పిన్ అనేది దూరాలి కదా, అందుకు చూసి పెట్టేసుకోండి. ఇంకా అలా పెట్టేసిన తర్వాత చూడండి, నాకు అక్కడికి సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ తీసుకోండి. మీరు తక్కువ అక్కడికి తీసుకున్నారంటే మిగిలితే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఎప్పటికైనా ఎక్స్ట్రానే తీసుకోండి. చూడండి, నేను ఇంకా ఉన్నదంతా పెట్టేశాను. దాన్ని ఇంకా తిప్పి ఇలా నేను చూపిస్తున్నాను, కుట్టేసేసుకొని ఇంకా స్ట్రైట్గా కుట్టేసేసుకో. మీకు కావాలంటే ఇంకో కుట్టైనా వేసుకోండి, స్టిఫ్నెస్ కావాలనుకుంటే. అయిపోయింది. చూడండి, ఇలా కుట్టుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట లెహెంగా కూడా. మనం బయట కూడా లెహెంగాలు కూడా చాలా ఇలానే వస్తున్నాయి ఇప్పుడు ట్రెండింగ్లో. చూడండి, అదో పిన్ అనమాట. ఆ పిన్ మీరు 2 పిన్స్ అయినా సెట్ చేసేసుకోవచ్చు. అదే నేను చూపిస్తున్నాను కదా క్లిప్, అలా పెట్టేసుకుని ఆ క్లిప్స్ ఎన్నని పెడతాం చెప్పండి. కాబట్టి నేను ఇలా పెట్టేస్తే మనం ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టుకోవచ్చు. సరేనా, అంతే అనమాట. ఆ పిన్ ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఫస్ట్ మీకు కావాల్సిన షేప్ దగ్గర పెట్టేసుకొని ప్లేస్లో పెట్టేసుకొని దారం ఎక్కించుకోండి. దారం ఎక్కించుకున్న తర్వాత అలా పెట్టేసి ఫస్ట్ అక్కడ ఉంది కదా సైడ్ హోల్, ఆ హోల్లో ఇచ్చి రానిచ్చేసి కుట్టేసేసుకో. మనం కాజా వేసే వాళ్ళకి ఐడియా ఉంటే అర్థమవుతుంది.
లేని వాళ్ళకి చూడండి బాగానే ఈజీగా అర్థమవుతుంది. ఏం లేదండి, ఆ హోల్లోకి పెట్టేసి మనం ఆ నీడిల్ పైనుంచి ఒక దారం తిప్పి కుట్టడమే, అంతే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ అక్కడ నుంచి ఇక్కడ స్ట్రైట్గా కిందికి పెట్టేసుకొని అక్కడ ఒక స్టిచ్ చేసేసుకోవడమే. ఇంకా అక్కడ నుంచి ఇక్కడ ఈ పక్క సైడ్ హోల్ ఉంది కదా, దానికి ఆపోజిట్లో ఇప్పుడు నేను కుట్టేదానికి అక్కడికి వేసేసుకోవడమే. ఇంకా మిడిల్ హోల్లోకి ఒక స్టిచ్ చేసేసుకుంటే ఇంకా స్టిఫ్గా ఉంటుంది, ఇంకేం భయమే లేదు. మీకు కావాలంటే అట్లాంటివి పిన్ కోడ్ అయినా పెట్టుకోవచ్చు, ఎందుకంటే మీకు స్టిఫ్నెస్ ఉండడం కోసం. ఎవరైనా ఇబ్బంది పడే వాళ్ళు ఉంటారు, అందుకు చెప్తున్నాను. నేనైతే ఒకటే పెట్టేస్తున్నాను, సరిపోతుంది. చూడండి ఇప్పుడు నేను చూపిస్తున్నా కదా, అక్కడ ఇంకోటి కూడా ఉంది కదా, అక్కడ నుంచి కూడా రాణిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను లాస్ట్ చిన్న హోల్లో మాత్రమే వేస్తానంటే మనం వేసేటప్పుడు కదులుతుంది అనమాట కొంచెం అటు ఇటు. ఆ కదలకుండా ఉండడం కోసం మిడిల్లో పెద్ద హోల్ లాగా ఉంది కదా, దానికి కూడా పెట్టాను అనమాట. చూడండి ఇప్పుడు ఇంకా సైడ్కి అనమాట. చూసి నిదానంగానే కుట్టుకోండి. చూడండి అలా పైకి పెట్టి దారం అలా పైకి అనేసి కుట్టేసి తిప్పేసుకోవడం. చూడండి ఇప్పుడు నేను మిడిల్లోకి వేసి చూపిస్తాను ఇలాను. నేను ముందే ఎక్కువ వేస్తున్నాను కుట్లు, ఎందుకంటే వాళ్ళు ఊడిపోయింది మీరు ఇలా వేసారు అనుకోకుండా ముందుగానే ఎక్స్ట్రాగా కుట్టేస్తున్నా. చూడండి ఇప్పుడు మిడిల్లోకి వేసి చూపిస్తున్నా కదా, ఎలానో చూడండి. అయిపోయిందండి. చూడండి నీట్గా బయటికి కనిపించకుండా ఎలా ఉందో. ట్రై చేయండి తప్పకుండా. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు నేను ఇది ఎలా ఉందో కూడా నేను వేసి ఎగ్జాంపుల్గా చూపిస్తాను. మీరు అలా లేస్తుందంటే అలా గట్టిగా ఒత్తేసుకోండి, పెట్టుకున్నప్పుడు స్టిఫ్గా ఉంటుంది. ఒకసారి చూసుకోండి మీరు పెట్టేటప్పుడు కూడా స్టిఫ్గా ఉందా లేదా అని. చూడండి నేను పెట్టి చూపిస్తున్నాను, ఇంకా ఉంది కాబట్టి ఇంకొంచెం ఒత్తేసుకుంటే సరిపోతుంది.
అంతే అండి, ఇంకా మన లెహెంగా అయిపోయింది. మనకు నాడాస్ కావాలంటే ఏమైనా డిజైన్ సెట్ చేసేసుకొని పెట్టేసుకోవచ్చు. అంతే అండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్, షేర్, కామెంట్ చేయండి. చూడండి, నేను వీడియో వేసి చూపిస్తున్నాను స్ట్రక్చర్కి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో లంగా అనేది. నేను చెప్పా కదా జాకెట్ బ్లౌజ్ అనేసి, అదే అనమాట. ప్రిన్స్ కట్ పెట్టేసా, బ్యాక్ చూపించట్లేదు, బ్యాక్ టెంపుల్ కట్ పెట్టేశాను, లేసేసేసా. చూడండి లెహంగా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. బాగుంటే లైక్ చేయండి. Thanks for watching. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.